రండి, ఈనాటి ఆ యోహాను సువార్త ధ్యానాలు అరవై ఒకటో భాగంను చూద్దాం. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము మనం ధ్యానం చేసిన ఈ పన్నెండవ వచనం నుండి ఇరవై వచనం వరకు ఉన్న సారాంశం ఏంటంటే, యేసు ప్రభు ఇదివరకు చెప్పిన మాటలే మరలా చెప్పడం చూస్తాం. అక్కడ ప్రారంభమైన మాట ఏంటి? మరలా. మరలా అని ఎప్పుడు అంటారు? రెండోసారి చెప్పినప్పుడు లేక మూడోసారి చెప్పినప్పుడు. మరలా అనగా ఒకటి కన్నా ఎక్కువ సార్లు చెప్పినప్పుడు పలికే మాట మరలా. మరలా అని ఎందుకు చెబుతారు? ఏదో సరదాకి మాట్లాడుకునే మాట మరలా మరలా చెప్పరు. ఏదో గాలికి పోయే మాట లేకపోతే అంత విలువైన మాట కానప్పుడు పదే పదే మాట్లాడరు. కానీ విలువైన మాట, అమూల్యమైన మాట మాట్లాడేటప్పుడు, రే మరలా చెప్తున్నాను జాగ్రత్తగా విను బాబు, మరలా చెప్తున్నాను జాగ్రత్తగా విను, మా మరలా చెప్తున్నాను నీ జాగ్రత్త విను, మనసును పెట్టుకో అని చెప్పి మరలా మరలా అనే పదం దగ్గర మనకు అర్థం కావాలి, ఏదో అమూల్యమైన విషయం ఇది. మరలా అనే పదము ఉంది అంటే అక్కడ ఏదో అక్కడ ఆశ్చర్యకరమైన మాట ఉంది, అక్కడ మనకు లాభము చేకూర్చే మాట ఉంది అని మనకు అర్థం కావాలి. ఏమంటున్నారు ఆయన? పన్నెండవ వచనం ఒకసారి చదువుదామా? నేను లోకమునకు వెలుగును. యేసు ప్రభు ఈ మాట మరలా ఎక్కడ మాట్లాడారు? చాలా పర్యాయాలు మాట్లాడారు. ఆయన ఈ మాట ఎందుకు మాట్లాడారు అంటే ఆయన వెలుగై ఉన్న దేవుడు కనుక. మొదటి అధ్యాయంలోనే ఆయన మాట్లాడడం మనం చూసాం, గత వారాల్లో మనం ధ్యానం చేసాం కూడా. చూడండి, మొదటి అధ్యాయం నాలుగో వచనం. యేసు ప్రభు అంటున్నారు, నేను లోకానికి వెలుగును. భూమికి వెలుగు ఎలా వస్తుంది? భూమికి వెలుగు సూర్యుని ద్వారా వస్తుంది. భూమి మీద ఉన్న క్రైస్తవునికి వెలుగు క్రీస్తు ద్వారా వస్తుంది. నా మాట మీకు అర్థమైందా? భూమికి వెలుగు సూర్యుని ద్వారా వస్తే, ఈ భూమిని సూర్యుని కలుగ చేసిన ఈ భూమి మీద ఉన్న ఈ మనిషికి క్రీస్తు ద్వారా వెలుగు వస్తుంది. ఇది మనం నమ్మాలి. మనిషికి వెలుగు ఎలా వచ్చింది? ఎందుకంటే మనిషి చీకటి సంబంధం, చీకటిలో నివసించేవాడు, చీకటిని ప్రేమించేవాడు. అందుకే ఈ మాట రాసినట్టున్నారు ఆయన. చూడండి ఒకసారి మూడో అధ్యాయము యోహాను సువార్త పంతొమ్మిది ఇరవై వచనాలు చదువుదామా?
ఎవరు రారు? ఎవరు రారు? చీకటిని ప్రేమించేవాడు, చీకటిలో ఉండేవాడు. చాలా మందికి చీకటి అంటే ఇష్టపడిన వారు వెలుగులో ఉండలేరండి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, మనము లైట్ ఆఫ్ చేసి పడుకుంటారు. పడుకొని ఒక్కసారిగా లైట్ వేయగానే ఏమంటారు? రే, లైట్ ఎవరేశారు? ఎందుకు? చీకటి కళ్ళకు అలవాటయ్యింది. చాలా గాఢంగా నిద్రపోయారు, కళ్ళు అప్పుడప్పుడే తెరుచుకుంటున్నాయి, ఏదో అలజడయింది, కొంచెం మెలకు వచ్చింది, వచ్చి ఎవరో లైట్ ఆన్ చేశారు, వెంటనే కళ్ళు మూసుకుంటారు. ఆ చీకటి కళ్ళకు నీ బాడీకి అలవాటయ్యింది కనుక వెంటనే ఆ వెలుగును చూడలే. ఒకవేళ మీరు పడుకుని నిద్రలేచి ఇలా బయటకు రాగానే మధ్యాహ్నపు వేళ, మిట్ట మధ్యాహ్నం వేళ ఒకసారి తలుపు తీసి ఇలా బయటకు రండి, కళ్ళన్నీ చీకట్లు గమ్మి ఏంటిది ఏంటిది అని కళ్ళు మూసుకుంటాం. ఏమవుతుంది? ఈ కళ్ళకు చీకటి, ఈ కళ్ళకు చీకటి వెలుతురును చూడడానికి అలవాటైతే పర్వాలేదు, ఈ దేహానికి చీకటి చీకటి క్రియలు అలవాటైతేనే ప్రమాదం. ఈ చీకటి క్రియలు అలవాటైతే దేవుని వెలుగును కానీ, వెలుగై ఉన్న వాక్యమును కానీ, వెలుగై ఉన్న దేవుణ్ణి కానీ దగ్గరకు రావడానికి, రానివ్వడానికి ఇష్టపడరు. చాలా కష్టతరం అవ్వాలి, చాలా ఇబ్బంది పడాలి. ఎందుకు అంటే ఈ వెలుగును చూసే మనసు ఈ పాపపు హృదయానికి ఉండదు. వెలుగును జీర్ణించుకోలేదు, వెలుగును తీసుకోలేదు. కానీ ఒక్కసారి వెలుగున్న తరువాత అక్కడ చీకటికి చీకటి క్రియలకు తావు ఉండదు. ఒక్కసారి దీపం వేసిన తరువాత చీకటి ఉంటుందా? ఉండదు. చీకటి మాయమైపోతుంది. ఎందుకంటే అక్కడ వెలుగుంది కనుక. కానీ వెలుగు తీసుకోవడానికి కొంచెం ఇబ్బంది పడాలి, మన కళ్ళు ఇబ్బంది పడినట్టుగా. కొంచెం ఇబ్బంది పడాలి, మన కళ్ళు శ్రమ పడినట్టుగా. కానీ ఆ శ్రమ వెనుకాల గొప్ప ఆనందం. ఎందుకు ఆనందం? చీకటి కలిగిన ఈ జీవితం, చీకటి అలుముకున్న ఈ బ్రతుకు వెలుతురును చూడాలి అని అనుకుంటుంది, చూడలేదు. కానీ చీకటిలోనే ఉండాలనుకుంటది. చీకటిలో ఏం కనిపిస్తాయి? శ్రేష్టమైనది ఏదో శ్రేష్టమైనది కాదు ఏమైనా అర్థమవుతుందా చీకటిలో ఉన్నవాడు?
అక్కడ బంగారపు కమ్మి ఏదో, ఇనుపు కమ్మి ఏదో చీకటిలో ఉన్నవానికి తెలుస్తుందా? అక్కడ మంచి ఆహారం ఏదో, చెడ్డ ఆహారం ఏదో చీకటిలో ఉన్నవానికి తెలుస్తుందా? అందులో ఉన్నది మంచి నీరా, అందులో ఉన్నది విషపు నీరా అన్నది చీకటిలో ఉన్నవానికి అర్థమవుతుందా? అర్థం కాదు. అదే వెలుగైతే అక్కడ మంచి ఏది చెడు ఏదో అర్థమవుతుంది. అందుకే దేవుని వాక్యపు వెలుగు అనే దేవునిలో, దేవుని మందిరములో, దేవుని వాక్యములో మనకు ఏది మంచి ఏది చెడు అన్నది మనకు అర్థమవుతుంది. ఏది క్షేమము ఏది క్షేమము కాదో మనకు అర్థమవుతుంది. దేవుని మందిరానికి ఎందుకు రావాలండి? దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలండి? దేవునికి ఎందుకండి మనం ప్రార్థించాలంటే, నీవు కుడి ఎడమలకు ఎల్లాలో వద్దో నీకు నేర్పేది బైబిల్ గ్రంథం. నీవు మంచి మార్గాన్న వెళ్ళాలో చెడు మార్గాన్న వెళ్ళాలో చూపించేది బైబిల్ గ్రంథం. నీవు క్షేమకరమైన స్వర్గానికి చేరాలంటే మార్గం చూపించేది బైబిల్ గ్రంథం. అందుకే వెలుగై ఉన్న దేవుని దగ్గరకు మనం రావాలి అని దేవుని వాక్యం తెలియచేస్తుంది. ప్రియమైన స్నేహితులారా, దేవుడు వెలుగై ఉన్నాడు. నిన్ను నన్ను వెలుగుగా మార్చాడు. ఆయన వెలుగుగా చేసే దేవుడు. ఆయన అంటున్న మాట ఏంటి? నేను లోకానికి వెలుగు. ఆ వెలుగు లోకంలోనికి వస్తూ ఉండగా లోకములో ఉన్న మనము వెలిగించబడుతున్నామంట. క్రైస్తవులమైన మనము, వెలుగుగా మారిన మనము ఆ పాపపు పరిస్థితిని మరలా మనలో ఉండడానికి వీల్లేదు, వీల్లేదు. సరే, ఇప్పుడు దేవుడు లోకానికి వచ్చి లోకంలో ఉన్న మనల్ని వెలిగించాడు కదా. మనం వెలిగించబడిన వారమా, వెలిగించబడని వారమా? ఓ మాట చెప్పండి. వెలిగించబడిన వారమే. వెలిగించబడిన మనకు కొన్ని నియమాలు ఇచ్చాడు దేవుడు. నా మాట మీకు అర్థమైందా? వెలిగించబడిన మనకు కొన్ని షరతులు ఇచ్చాడు, కొన్ని నియమాలు ఇచ్చాడు, కొన్ని నిబంధనలు ఇచ్చాడు. మనము ఖచ్చితంగా వెలిగించబడ్డామంటే అలా ఉంది. నా మాట మీకు అర్థమైందా? ఈరోజు నేను లోకానికి వెలుగును, నా వెలుగు జీవపు వెలుగు అని చెప్పిన దేవుడు లోకంలో ఉన్న మనలను వెలిగించినందుకు మనకిచ్చిన కొన్ని నియమాలను మీతో పంచుకుంటాను. కొంచెం జాగ్రత్తగా మనకున్న సమయంలోనే నేను త్వర త్వరగా ముగించే ప్రయత్నం చేస్తాను. ఒకవేళ సమయం అయితే మనం వచ్చే వారానికి ఈ వర్తమానాన్ని పోస్ట్ పోన్ చేద్దాం. రండి చూడండి ఒకసారి వెలుగులో ఉన్నవానికి దేవుడిచ్చే కొన్ని నియమాలు. మొదటిది రెండవ దినవృత్తాంతాల గ్రంథము ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. అక్కడ దేవుని వెలుగు నిండగానే దేవుణ్ణి ఆరాధించారంట. అనగా వెలిగించబడిన ప్రతి ఒక్కరూ చేయవలసిన పని ఏంటో తెలుసా? ఆయనను ఖచ్చితంగా ఆరాధించాలి.
అక్కడ ఆ స్థలములో, ఆ దేవుని మందిరములో, ఆ మందసము ఎదుట ఆ దేవుని యాజకులుగా పిలువబడిన వారందరూ కూడా వాయిద్యములతో లేక చప్పట్లు కొడుతూ గాన ప్రతిగానములతో స్వరమెత్తి దేవుణ్ణి మహిమపరిచారంట, దేవుణ్ణి కీర్తించారంట. ఎప్పుడు కీర్తించారు? ఆ దేవుని మహిమ మేఘము కమ్ముకొనగా, దేవుని వెలుగు వారి దగ్గర ప్రకాశించినప్పుడు వారు దేవుణ్ణి ఆరాధించారంట. అనగా స్నేహితులారా, దేవుని వెలుగుతో నింపబడిన మనము, దేవుని వెలుగుగా పిలువబడుతున్న మనము ఆయనను ఆరాధించడానికి సంసిద్ధులుగా మనం ఉండాలి. ఎప్పుడూ ఎల్లవేళలా కూడా, ప్రతి క్షణము ప్రతి గడియ కూడా ఆయనను ఆరాధించే వారిగా మనము ఉండాలి. ఆయనను ఆరాధించడానికే వెలిగించబడ్డాం. ఆయనను ఎందుకు ఆరాధించాలి అంటే, నీ ఆరాధన ద్వారా, నా ఆరాధన ద్వారా, మన ఆరాధన ద్వారా ఆయన మహిమపరచబడాలి. అందుకే యెషయా గ్రంథకర్త నలభై మూడో అధ్యాయము ఏడో వచనంలో అంటారు, మనుషులను నరులను ఎందుకు చేసుకున్నావయ్యా అంటే నా మహిమ నిమిత్తము చేసుకున్నాను అంటాడు ఆయన. మనుషులమైన మనలను ఆయన మహిమ నిమిత్తం చేసుకున్నాడండి. ఆయన ఆయనను ఆరాధిస్తామని చేసుకున్నారండి. కానీ ఎందుకనో మన ఆరాధన, ఎందుకనో మన ఆరాధన ఆయనకు చేరకుండగా వేటికో వేటికో చేరుతుంది, ఎవరికో ఎవరికో చేరుతుంది. ప్రియమైన సంగమా, నా స్నేహితులారా, దేవుడు నిన్ను నన్ను ఇంకా రక్షించాడు అంటే ఆయనను మహిమపరచడానికి తప్ప, ఆయన నిన్ను నన్ను ఇంకా సజీవునిగా ఉంచాడంటే ఆయనను ఆరాధించడానికి తప్ప మరి దేనికి కాదు. ఆయన నిన్ను నన్ను ఇంకా భూమి మీద ఉంచింది ఆయన మహిమ కొరకే నిన్ను నన్ను ఉంచాడు. ఆయన ఆయనను మహిమపరుస్తామని, ఆరాధిస్తామని, నీకిచ్చిన స్వరముతో ఆయనను ఆరాధిస్తామని, నీకిచ్చిన గాత్రముతో ఆయనను మహిమపరుస్తామని మనలను ఆయన ఉంచాడండి. ఎందుకో ఆయన కొరకు వాడబడాలన్నా మనము వాడబడలేని పరిస్థితి. ఆయన కొరకు పని చేయాలన్న పరిస్థితి ఉన్న ఆయన కొరకు పని చేయని పరిస్థితి మనము. ఆయన ఇచ్చిన ఆరోగ్యము, ఆయన ఇచ్చిన ఆయుష్, ఆయన ఇచ్చిన తలంతులు మనం భూమిలో కప్పెట్టే వారిగా ఉంటున్నాం తప్ప ఆయన కొరకు వాడలేకపోతున్నాం. లేదు లేదు స్నేహితులారా, మన జీవితములో ఆయన ఇచ్చిన ప్రతి ఈవిని కూడా ఆయన కొరకు ఉపయోగించాలి. వాటి వలన మనకు దీవెన, మనకు ఘనత, మనకు మెప్పు వస్తుందన్న సత్యాన్ని మరచిపోవద్దు. రెండో విషయాన్ని చూపిస్తాను చూడండి. మొదటిది, ఆయనను ఆరాధించడానికి మనం వెలిగించబడ్డాం. రెండవది, యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయానికి రండి, నాలుగో వచనం. పని చేయడానికి ఆయన మనలను వెలిగించాడు.
ఎప్పుడు? పగలున్నంత వరకు. పగలున్నంత వరకు ఆయన పని చేయాలి మనం. ఆయన పని చేయడం పాస్టర్ల పనండి, మేం కాదు అంటారు కొంతమంది. లేదు, సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త పంచి వారిని శిష్యులుగా మార్చారు. క్రైస్తవులుగా మారితే పని చేయకపోవచ్చు, శిష్యులుగా మారితే మనం పని మనము పని చేయడానికి ఆయన మనలను వెలిగించాడు. పని చేయడానికి వెలిగించాడు. నీకు ఇవ్వబడిన ఏ పనైనా సరే నీవు పని చేయాలి. సువార్త పని చేయాలి, చక్కగా పాటలు పాడే పని, ఏ పనిస్తే ఆ విషయంలో పని చేయాలి. కొంతమంది నేను పని చేయలేనండి, నేను ఇలా చేయలేను, అలా చేయలేను, నాకేమీ లేదు అని దాస్తూ ఉంటారు. లేదు, మనం పని చేయాలి. ఇక్కడ చెప్పబడిన మాట, ఆయన పని పగలున్నంత వరకు చేయాలంట, రాత్రి చేయకూడదు. రాత్రి చేయకూడదు అంటే చీకటి పడిన తర్వాత చేయొద్దని కాదు రాయబడింది. నిద్రపోయిన తరువాత ఆయన పని ఎవరికి చెప్తాను? క్రిస్మస్ వచ్చిందనుకోండి, ఆ క్రిస్మస్ టైంలో ఇక మామూలుగా ఉండదు. అర్ధరాత్రి పక్కనున్నవాడు హార్ట్ అటాక్ వచ్చేలాగా డీజే బాక్సులు పెట్టి ఏవేవో ఏవేవో చేస్తూ ఉంటారు. ఆ మధ్యరాత్రి వేళ అందరూ నిద్రపోయే సమయంలో ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు, ఇబ్బంది పెట్టే పరిస్థితి చేయకూడదు. దేవుని పని చాలా జాగ్రత్తగా చేయాలి. మీటింగ్స్కి వెళ్ళినప్పుడు ఓ దైవజనులు పంచుకున్నారు, భలే అనిపించింది. ఆయన ఆయన పని ఎలాగైనా చెయ్యాలి, ఎలాగైనా చెయ్యాలి అనడానికి ఆ ఈ ఉదాహరణ మనకు ఉపయోగపడుతుందేమో, కొంచెం జాగ్రత్తగా వినండి. ఆ దైవజనులు మాట్లాడుతూ మాట్లాడుతూ ఓ దైవజనుడు ఉన్నారు, జయరాజు గారు అని ఓ దైవజనుడు ఉన్నారంట. ఆ దైవజనుడు సువార్తకి వెళ్తున్నాను అబ్బాయి వస్తావా అని చెప్తే, ఆయన దగ్గర శిష్యునిగా ఉన్నటువంటి మరో సేవకుడు వచ్చి వస్తానన్నా అని చెప్పి ఆ జయరాజు గారు అనే పాస్టర్ గారితోటి ఈ శిష్యుడైన పాస్టర్ గారు ఇద్దరు కూడా వెళ్ళారు. వెళుతూ వెళుతూ దారిలో ఆ ఒక అతను కనబడితే, ఏమయ్యా ఎలా ఉన్నారంటే, ఏముంది బాబు బలహీనంగా ఉన్నాను, నా జీవితం ఇలాంటిది అలాంటిది అని చెప్పేసి కొన్ని పరిస్థితులు పంచుకుంటే, ఆ జయరాజు గారు అన్న ఆయన అతనికి సువార్త ఎలా చేశాడట. ఏమని అంటే, అయ్యా అంతే బాగానే ఉంది, నీవు చనిపోతానన్నావు కదా, ఒకవేళ చనిపోయే పరిస్థితి వచ్చిందనుకో, చచ్చిపోతే ఎక్కడికి వెళ్ళిపోతావు నువ్వు?
చచ్చిపోతే ఎక్కడికి వెళ్తావు అని చెప్పి ఆయన సువార్త మాట్లాడుతూ మాట్లాడుతూ దేవుని ప్రేమను దగ్గర చేసి, నీవు ఏ క్షణానైనా చనిపోవచ్చు, నేను ఏ క్షణానైనా చనిపోవచ్చు, ఆయన దగ్గరకు వెళ్ళాలి, స్వర్గానికి వెళ్ళాలి, ఇక ఆలస్యం చేయకు, యేసు ప్రభువుని నమ్ముకో అని చెప్పి సువార్త చేశాడట. ఈ పక్కన ఉన్న శిష్యుడు అంత గమనిస్తున్నాడు. ఓ, సువార్త ఎలా చేయాలా, సువార్త ఎలా చేయాలా, అలా జాగ్రత్తగా విన్నాడు. అలాగనే కొన్ని రోజులు గడిచింది. ఓ రోజు ఆయన సువార్తకు వెళ్ళాడట. శిష్యుడైన ఈ జయరాజ్ గారి యొక్క శిష్యుడు ఆ సువార్తకు వెళ్ళినప్పుడు ఆ ఓ చెట్టు దగ్గర ఒక అతను కూర్చున్నాడంట. ఏమయ్యా ఎలా ఉన్నారు ఏంటి అని మాట్లాడారంట. మాట్లాడుతూ మాట్లాడుతూ, సరే గాని ఒకవేళ గనక ఈ రోజే నువ్వు చచ్చిపోతావు, నువ్వు ఎక్కడికి వెళ్తావు నువ్వు అని స్టార్ట్ చేశాడంట. ఈ రోజే చచ్చిపోతే నువ్వు ఎక్కడికి వెళ్తావు స్టార్ట్ చేస్తాయి. నేనేమో ఇంత బలంగా ఉంటే నాకు చావు కావాలా నీకు? ఏ నీ బుర్ర పని చేయట్లేదా? నేను ఇంత బలంగా ఉన్నాను, నేను చచ్చిపోతా, నా సావు కోరుకుంటున్నావా నువ్వు అని చెప్పి చాడా మాడా తిట్టేసి ఆ మా చాలా భయంకరంగా తిడితే ఆయన ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చుకుంటూ వచ్చేసి ఓ చోట కూర్చుని బాగా ఏడుస్తున్నాడంట. అదే దారిలో మళ్ళీ ఈ జయరాజు గారు వచ్చి ఆ చూస్తుంటే, ఏమైంది నాయన, ఎందుకు అలా ఏడుస్తున్నావు అని చెప్పి బాగా అడుగుతుంటే ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తున్నాడంట. సమాధానం చెప్పట్లేదంట. లేదు ఏమైందో చెప్పంటే, లేదన్నా నేను దేవుని పనికి పనికిరాను, నేను సువార్త పని చేయలేను, దేవుని పరిచర్యకు పనికిరాను, నా బ్రతుకు వ్యర్థం, నా జీవితం వ్యర్థం అన్నా అని చెప్పి ఏదేదో ఏదేదో ఏడుస్తూ ఇంకా ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడుస్తున్నాడంట. ఈ జయరాజు గారు అన్నారంట, నైనా నువ్వు చాలా బాగా ఏడుస్తున్నావు, ఇలాగే ఏడు ఏడు పాపకు, చాలా బాగా ఏడుస్తున్నావు, ఇలాగే ఏడు. ఇంకా ఏడుస్తున్నా అంట, ఇంకా ఏడుస్తున్నానంట, ఇంకా ఎక్కెక్కి ఏడుస్తున్నా అంట. ఎంత బాగా ఏడుస్తున్నారా నువ్వు, ఎంత బాగా ఏడుస్తున్నారా, ఇంకా ఏడు, ఇంకా ఏడు. అలా చూశాడట. ఓ మాట చెప్తాను, నువ్వు ఎంత గట్టిగా ఏడవగలిగితే అంత గట్టిగా ఏడు. అప్పుడు రోడ్డు అంటే వెళ్ళేవారు వచ్చి నీ దగ్గరికి అడుగుతారు, ఏం బాబు ఏమైంది ఏడుస్తున్నావే అని అడుగుతారు. నువ్వు అప్పుడు నా కోసం ఒకడు చచ్చిపోయాడు అందుకే ఏడుస్తున్నానంటే, నా కోసం ఒకడు మరణించాడు అందుకే ఏడుస్తున్నాను అంటారు. అప్పుడు వారు అడుగుతారు, ఎవరు చనిపోయారు నీ కోసం, ఎందుకు చనిపోయారని అడుగుతాడు. నేను ఏ తప్పు చేయకపోయినా నా పాపాల కోసం ఒకడు చనిపోయాడు, రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయాడు, ఆయన పేరు యేసు ప్రభు అని చెప్పు. నీకు ఏడ్చే వరం ఇచ్చాడు దేవుడు, ఆ వరాన్ని ఉపయోగించుకుని సువార్త చెయ్యి అన్నాడట. ప్రియమైన సంగమా నా స్నేహితులారా, ఆ మాట వినేటప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. అంత గొప్ప దైవజనుడు ప్రతి విషయంలో కూడా సువార్త చెప్పడం ఎలాగో ఆలోచించడు చూసారా, అది గొప్ప ఆశ్చర్యం. పగలున్నంత వరకు పని చేయాలి, ఆయన పని చేయడానికి మనకున్న ప్రతి ఈవుని వాడుకోవాలి.
ఎవరైనా దారంటుంటే వారికి ఒక ఐదు రూపాయలు ఇస్తే సరిపోతుంది. పక్కన ఎక్కడైనా హోటల్ ఉంటే ఏం తింటావని అడిగి వాళ్ళకి భోజనమో టిఫిన్ ఏదో తెప్పించి వారితో మాట్లాడతాను. నేనైతే ఈ పూటకు భోజనం పెట్టాను. ఆ దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన నీకు ఆకలి లేకుండా చేస్తాడు. ఒక మాట చెప్పచ్చు, మనకున్న ప్రతి పనిలో కూడా, దేవుడు మనకిచ్చిన ప్రతి ఈవులో కూడా ఏదో ఒక సాక్ష్యం చెప్పి ప్రభువుని పరిచయం చేయొచ్చు. పగలున్నంత వరకు మనం పని చేయాలి. మనకున్న ఆయన చేసిన క్రియలన్నీ కూడా మనకున్న ప్రతి పరిస్థితుల్లో ఆయన ప్రేమను పంచాలి. ఆయన నిన్ను నన్ను వెలిగించడంటే ఆ వెలుగును మరొకరికి పంచుతామని. ఆయన నిన్ను నన్ను వెలిగించింది ఆయన ఆరిపోతున్న దీపముగా ఉన్నవారు నీ వెలుగులోనికి వచ్చి నీ దీపం దగ్గర వెలుగు పొందుకోవాలి, వెలుగు పొందుకోవాలి. వెలిగించబడుతున్నామా మనం? వెలిగిస్తున్నామా? వెలిగించబడిన మనము వెలిగించబడిన మనము మరింతగా ఆయనకు చేరువగా మారాలి. ప్రియమైన సంగమన స్నేహితులారా, వెలిగించబడిన మనలో ఇంకా ఉండాల్సిన లక్షణాలు చాలా ఉన్నాయి. వాటిని మరో వారం, వచ్చే వారం మీతో మాట్లాడతాను. మీరు ఆ మనకున్నటువంటి ఆ రక్షణ, మనకిచ్చినటువంటి ఆ వెలుగు కొంచెం కింద మంచం కింద పెట్టకూడదు. మనం దాయకూడదు ఆ వెలుగుని. ఆ దీపస్తంభం మీద పెట్టినప్పుడు ఆ వెలుగు అనేకులకు వెలుగునిస్తుంది. అనేకులు ఆ వెలుగు నీడలో సంతోషంగా జీవిస్తారు. కనుక మనం వెలిగించబడిన మనము ఇక ఆరిపోవద్దు, వెలిగించబడిన మనము నీరసించిపోవద్దు, వెలిగించబడిన మనము వెలుగుతూ వెలుగుతూ ఉందాం, అనేకులకు వెలుగునిచ్చే వారిగా ఉందాం, ఆయనను ఆరాధించే వారిగా, ఆయన కొరకు పనిచేసే వారిగా వెలుగుతూ ముందుకు కాని కొనసాగిపోదాం.